నేను విశాఖపట్నం నుండి ఈ వీడియో చేస్తున్నానండి. రెండు మూడు రోజుల నుంచి ఎండలు ఎక్కుతున్నాయండి, వర్షాలు తగ్గాయి. రెండోది, ఇక్కడ మేము చాలా సుఖంగా, ప్రశాంతంగా, హ్యాపీగా ఉన్నాం. అయినా కూడా మనసు దిగులుగా ఉంది, కడుపు తరుక్కుపోతుంది. ఆ విజయవాడ ప్రాంత వాసులను చూసి టీవీల్లో, సోషల్ మీడియాలో చూస్తుంటే కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. ఎంత నరకం అండి. మనిషికి నీరు అనేది చాలా అవసరం. కానీ ఇలా ఇళ్లలోకి వచ్చే అంత నీరుంటే ఎంత ప్రమాదం, ఎంత ఇబ్బంది ఒకసారి ఆలోచించండి. నిజంగా పెద్ద ఆయన సీఎం గారికి పాదాభివందనం చేస్తున్నానండి. ఆయన నిజంగా ఇరవై సంవత్సరాల వయసా, పాతిక సంవత్సరాల వయసా, లేకపోతే దేవుడా, ఎలా చెప్పాలండి? ఒక ముసలాయన క్రైన్లు ఎక్కుతున్నారు, నీటిలో దిగిపోతున్నారు, బురద అంటం లేదు, మేడ మెట్లు ఎక్కేస్తున్నారు, నిరంతరం రాత్రంతా పన్నెండు ఒంటి గంట వరకు పనిచేస్తున్నారు. ఎప్పుడు తింటున్నారో ఎప్పుడు పని చేస్తున్నారో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తున్నారు, నేను అంతా పూర్తి చేసే వెళ్తాను, మీరు దిగులు పడకండి అని చెప్పేసి. మేము గతంలో హుదూద్ తుఫాన్ టైంలో చంద్రబాబు గారిని ఎక్స్పీరియన్స్ చేసాం. ఆయన వచ్చారు, ఆదివారం తుఫాన్ అండి, కరెంట్ లేదండి, చాలా నష్టం జరిగిందండి విశాఖపట్నం మొత్తం మీద. ఆ టైంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండడం మా అదృష్టం అండి. వచ్చారు, కరెంట్ ఇచ్చే వెళ్తాను, మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే వెళ్తాను అని చెప్పేసి. అప్పుడు కూడా ఎక్కడెక్కడి నుంచో ఆహార పదార్థాలు వచ్చాయండి, ఉల్లిపాయలు దుంపలు వచ్చాయండి. తీసుకెళ్ళడానికి చిరాకేస్తుందండి జనాలకి, ఎంతకని పట్టుకెళ్తాం రా బాబు ఈ దుంపలు ఉల్లిపాయలు సామాన్లు అనేసి. అలాగా ఇప్పుడు అన్నం పెట్టడం ఒక ఎత్తు అయితే ఇంకా చాలరా బాబు నాయనా అని అనేలాగా పెట్టడం చంద్రబాబు నాయుడు ఒక్కరికే తెలుసండి. ఆ రోజు ఇప్పటికీ మర్చిపోవండి హుదూద్ టైంలో ఆయన చేసిన సేవలు. అందుకే విశాఖపట్నంలో తెలుగుదేశం ప్రభుత్వం అంటే అంత అభిమానం అండి ప్రతి ఒక్కరికి. ఆయన చేసిన సేవలు మర్చిపోలేమండి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో తిత్లీ తుఫాన్ టైంలో ఆయన సేవలు మేము మర్చిపోలేమండి. ఎందుకంటే మా చుట్టాలు బంధువులు అందరూ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు. వాళ్ళు చెప్తుంటే కళ్ళంట నీరు వచ్చేసేది, ఆనంద బాష్పాలు. అలాగే హుదూద్ టైంలో కూడా మేము మేము కరెంట్ ఇచ్చే వెళ్తానని చెప్పి అన్నారండి. ఆదివారం తుఫాన్ అండి, చాలా నష్టం జరిగిందండి, వైర్లు గీళ్ళు తెగిపోయండి. ఒరిస్సా నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి, ఎక్కడ పడితే అక్కడి నుంచి ట్రాన్స్ఫార్మర్లు ఇవి అవి స్తంభాలు వైర్లు గీర్లు అన్నీ రప్పించి అందరికీ సదుపాయం చేసి ఆయన మాకు ఒక దారి చూపించారండి. మాకు బుధవారం రాత్రి ఏడున్నర కల్లా కరెంట్ వచ్చిందండి. అంతటి సమర్థమైన నాయకుడండి. అలాగే విజయవాడలో కూడా ఆయన తిరుగుతుంటుంటే కళ్ళు చెమలు చెమ్మగిలుతున్నాయండి. ఆయన చేసిన సేవలు మర్చిపోలేమండి. చంద్రబాబు నాయుడు గారు దేవుడండి, మనిషి కాదు. మనిషి స్థానం నుంచి దేవుడి స్థానానికి వచ్చారు. విజయవాడ ప్రజలకు ఒకటే చెప్తున్నాను, మీరు చాలా కష్ట నష్టాలు చూశారు, చాలా ఇబ్బందులు పడ్డారు, ఎదుర్కొన్నారు. ఆస్తి నష్టం జరిగింది, చాలా నష్టం జరిగింది. కానీ దేవుడు అనేవాడు మనిషి రూపంలో తిరుగుతున్నాడు మీ ముందు, అదే చంద్రబాబు నాయుడు గారు. మీరు ధైర్యంగా ఉండండి, మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మళ్ళీ యథావిధిగా ఎప్పటిలాగే జీవితాన్ని ప్రారంభిస్తారు, ఆరంభిస్తారు. మీరు హ్యాపీగా ఉంటారని నేను కోరుకుంటున్నాను నా భగవంతుడిని. చంద్రబాబు నాయుడు గారు ఉంటే భయం ఎందుకు? కానీ వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, రాజకీయం చేయండి, కానీ ఇలాంటి కుళ్ళు రాజకీయం చేయొద్దు. మీరు సాయం చేసింది ఏమీ లేదు. రోజా లాంటి వ్యక్తులు ఇంట్లో కూర్చొని వీడియోలు చేస్తున్నారు, చాలా తప్పండి. ఆవిడ ఫారిన్లో చిన్న చిన్న గుడ్లు వేసుకొని తిరుగుతున్నారు. అలా తిరగాల్సిన వ్యక్తి ఇంట్లో కూర్చొని ప్రజల కోసం, ప్రజల బాగు కోసం మాట్లాడినట్టు మాట్లాడితే అసహ్యంగా ఉందండి. అలాగే జగన్ గారికి కూడా చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోవాలి. మీరు రాజకీయం చేయండి, కానీ ఇలాంటి కుళ్ళు రాజకీయాలు చేయొద్దు. వెల్కే మన వాజ్పేయి గారి చూసి నేర్చుకోవాలి అందరూ. ఆయన మంచి అంటే మంచి, చెడు అంటే చెడు అని మాట్లాడే మనిషి. ఆయనకి అపోజిషన్ లీడర్గా గోల్డ్ మెడల్ వచ్చింది. మీ అందరికీ తెలుసో లేదో నాకు తెలుసు. అపోజిషన్లో ఉండి కూడా ప్రజల్ని జాగృతం చేయొచ్చు, ప్రజలకు సేవ చేయొచ్చు, సాయం చేయొచ్చు. ఒక్క నాయకుడు కానీ ఒక్క లీడర్ కానీ వాటర్ బాటిల్ ఇచ్చింది లేదు వైసీపీ వాళ్ళు. తిరిగి లేనిపోని నిందలు మోపి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతుంటే అవే అతనికి శ్రీరామ రక్ష. అది మీకు అర్థం కావటం లేదు. చంద్రబాబు నాయుడు గారు దేన్ని పట్టించుకోరు, విజనరీ వ్యక్తి. ఆయన ముందు ఏముంది దాన్నే చూస్తారు, దాన్ని మెరుగుపరచాలనే అతని కాంక్ష, ఆకాంక్ష. విజయవాడ ప్రజలు ఎప్పటిలాగే కోలుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఏం భయం లేదండి. సహాయ సహకారాలు అన్నీ అందుతాయి, అందరూ ముందడుగు వేస్తున్నారు, ఏం పర్లేదు, ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను విజయవాడ ప్రజలకి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మరి ఒకసారి ధన్యవాదాలు. లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. ఆరు కోట్ల రూపాయలు సొంత ధనం ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఇచ్చారంటే ఆయన్ని కూడా మర్చిపోకూడదండి మనం. గవర్నమెంట్ చేస్తుంది, చేసిన కాడి గవర్నమెంట్ చేస్తూ కూడా నేను సొంత డబ్బులు ఇస్తానని చెప్పి ముందుకు వచ్చారు ఆయన. అలాంటి వ్యక్తులు మనకి దేవుళ్ళతో సమానం, అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు విమర్శించడం పెద్ద కష్టం కాదు, నోటి మాట. కానీ విమర్శ కూడా బాగుండాలి. కానీ ఇక్కడ మీరు చేసే విమర్శలు బాగోలేవు, చాలా తప్పు. వాళ్ళు తప్పు చేస్తే తప్పు అని చెప్పాలి, ఒప్పు చేస్తే మెచ్చుకోవాలి. మీకు మెచ్చుకోవడం రావట్లేదు. మీకు పదకొండు సీట్లు వచ్చాయి, నెక్స్ట్ నాలుగైదు సీట్లకి పడిపోక పడిపోతారేమో అని నాకు భయంగా ఉంది. మీరు ఎలాంటి కార్యక్రమాలు ఎలాంటివి చేస్తే జనాలు తిడుతున్నారు సార్. మీరు మాట్లాడుతున్న మాటలు విని జనాలు తిడుతున్నారు. సాక్షిలో అబద్ధాలు ఆడరని చెప్పి మీ భారతీయ గారు చెప్పారు, కానీ ఆడే ప్రతి మాట అబద్ధమే. అది అందరికీ తెలుసు, అర్థమైపోతుంది. వైసీపీ లీడర్లు, వైసీపీ కార్యకర్తలు కూడా మారిపోతున్నారు మీ బిహేవియర్ చూసి. మేము తప్పుడు మార్గంలో ప్రయాణిస్తున్నామా? కాదు, ఒప్పు అంటే ఇది, కూటమి ప్రభుత్వం ఒప్పు అని అర్థం చేసుకొని చాలామంది మారిపోతున్నారు. మా ఫ్రెండ్ సర్కిల్లోనే చాలామంది వైసీపీని అభిమానించే వాళ్ళు ఇప్పుడు తిడుతున్నారు. మీరు జీరో అయిపోతున్నారు, అది చూసుకోండి. మీరు ఎంత విమర్శిస్తే టీడీపీని కానీ కూటమిని కానీ ఎంత నిందలు వేస్తే వాళ్ళకి అవే శ్రీరామ రక్ష అవుతాయి. పరమేశ్వరుడు ఆజ్ఞ అది. Thank you, ఉంటాను.